అనగనగా ఒక ఊర్లో ఒక రైతు బియ్యం బస్తా మోసుకుని నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అతని పక్కనే ఒక కోడి కూడా నడుచుకుంటూ వెళ్తుంది. అనుకోకుండా అతని దగ్గరున్న బియ్యం బస్తా చెయ్యి జారి ఆ కోడి మీద పడుతుంది. అంతే, ఇంకేముంది, ఆ కోడి మీద పడగానే ఆ కోడి చచ్చిపోతుంది. ఇదంతా చూసిన ఆ కోడికున్న రైతు రైతు దగ్గరికి వచ్చి, ఏ నా కోడిని నువ్వు చంపేసావు, అలా ఎలా చేసావు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. అంతే, అతడు రైతు తప్పయింది, అనుకోకుండా చేయి జారింది, సరే కోడికి ఎంత అయిందో చెప్పు ఇచ్చేస్తాను అంటాడు. ఆ రైతు, అబ్బే అదంతా కుదరదు, నువ్వు నా కోడిని చంపేశావు, ఆ కోడి ఏడాది మొత్తం గుడ్లు పెడుతుంది, ఆ గుడ్ల డబ్బులు కూడా నువ్వే ఇవ్వాలి అంటాడు. ఇదంతా విని ఆశ్చర్యపోయిన ఆ రైతు వెంటనే ఏం చేయాలో అర్థం కాక అవాక్కవుతాడు. దారిలో ఒక పెద్ద ఆయన వెళ్తూ ఉండగా, ఏమండి మీరే వినండి ఇతను ఏం చేస్తున్నాడో అని చెప్పి మొత్తం జరిగిందంతా చెప్తాడు. అదంతా విన్న ఆ పెద్ద మనిషి సరే అయితే అని చెప్పి ఆ కోడి యజమానిని పిలిచి, సరే నీకు ఏడాది మొత్తం గుడ్లు డబ్బులు కూడా ఇవ్వాలంటున్నావు కదా, సరే ఏడాది మొత్తం ఆ కోడిని పెంచడానికి నీకు రెండు బస్తాల ధాన్యమైనా కావాలి కదా, సరే ముందు నువ్వుగా ఆ బస్తాలకి ఆ డబ్బులు ఇచ్చేస్తే ఆయన నీకు గుడ్లకు కూడా డబ్బులు ఇచ్చేస్తారు అంటాడు. అంతే, ఇదంతా విన్న ఆ కోడి యజమాని తన తప్పును తెలుసుకుని అయ్యో అనుకుంటాడు. నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి, ఆ కోడికైనా డబ్బులు ఇప్పించండి అని అడుగుతాడు. దానికి ఆ పెద్ద మనిషి, నువ్వు అతన్ని మోసం చేయాలనుకున్నావు, అందుకే నీకు కోడికి కూడా డబ్బులు లేవు అని చెప్తాడు. అంతే, ఆ యజమాని అత్యాశకు పోయి ఉన్నది కూడా పోగొట్టుకున్నానే అని బాధపడుతూ ఉంటాడు. అందుకే అత్యాశ దుఃఖానికి చేటు.